నేను చూసాం గతంలో మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి చాలా మంది పెద్దలు ఉన్నారు కాదంటలేదు కొత్త కొత్త వచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో గౌతి లచ్చన్న గారని మీరు ఇప్పుడే పేరు విన్నారండి అందరికీ స్వతంత్ర సమర యోధులు అతను ఇప్పుడు శిరీష తాతగారే మన ఎమ్మెల్యే గారు తాతగారు మా తాతయ్య గారు గౌతి లచ్చన్న గారు శిష్యులు స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు నా పార్టీలో మా తాతయ్య గారి గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారి నాయకత్వంలో అతను ఒకసారి ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ ఎమ్మెల్యేలు గెలిచారు వారి గురువు గారు రంగాధర్ ఇప్పుడు నాకు ఈ గుర్తు లేదు కానీ ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ మెంబర్స్ గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదిలో ఇప్పుడు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది జనతా పార్టీ నుంచి అరవై అరవై మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో గెలిస్తే ఏమైందంటే గౌతి లక్ష్మన్ గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను మీరు మాట్లాడాల నెంబర్ సరిపోయిందని గౌతి లక్ష్మణ్ గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వెళ్ళిపోయారు గౌతిల గారిని ప్రతిపక్ష దిగిపో ఎవరిని అడగలేదు సభలో అతనంటే మహా గౌరవం కానీ గౌతీలచ్చన్ గారు రోజు సభకు వచ్చి నా సబ్జెక్టు నన్ను వదిలిసి వెళ్ళిపోయారు కొంతమంది ఏంటి ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు నేను రాజీనామా ఇచ్చే పోతానని వెళ్ళిపో అదే మనిషి అంటే అది నాయకత్వ అంటే ఏంటిది గౌతలచారు ఎవరు డిమాండ్ చేయలేదు డిమాండ్ చేయపోయినా ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు నేను రాజీనామా ఇచ్చేస్తాను వెళ్ళిపోయాను అది రాజకీయ నాయకులకు ఉండేవాళ్ళు మనస్తత్వం నాయ నాయకత్వం దానికి విలువలు అది గుర్తు చేస్తున్నాను నేను